అంశంలోనికి వెళ్ళిపోతాను. సేవకుడు అంటే నేను అనుకుంటున్నా, అంటే నేను ధ్యానం చేస్తే నాకు దొరికిన పాయింట్స్ మీకు చెప్తున్నాను. సేద తీర్చువాడు. సేవకుడు అంటే సేద తీర్చేవాడు, కష్టపెట్టేవాడు కాదు, భారాలు మోపించేవాడు కాదు. భారముతో కష్టాలతో మన దగ్గరకు వచ్చిన దేవుని బిడ్డల హృదయాలను సేద తీర్చేవాడు సేవకుడు అంటే. నిజంగా భాగ్యం దేవుడు మనకి ఇవ్వటం ఎంత ధన్యత కదండి. కనుక దేవుని స్తోత్రం. కనుక సేవకుడు అంటే సేద తీర్చేవాడు. సో మనందరికీ దేవుడు ఆ పరిచర్యను అప్పగించాడు. ఎవరికి సేద తీర్చాలి? ఆయన ప్రజలు, ఆయన ప్రజలు, దేవాది దేవుని యొక్క ప్రజలకు సేద తీర్చి వాళ్ళని ఆదరించి బలపరిచేటువంటి పరిచర్య సేవకులుగా మనకిచ్చారు. ఎంత ధన్యులం కదండి. వా అంటే నేను చెప్పే మాటలు నా లాంగ్వేజ్లో నేను చెప్పుకోవడానికి వడ్డించేవాడు. సేవకుడు అంటే వడ్డించేవాడు, ఇంకొక మాటలో మేపేవాడు కదా. వడ్డించేవాడు అంటే ఆహారం పెట్టేవాడు అని అర్థం. సేవకుడు యేసుక్రీస్తు వారు పేతురుకి ఇచ్చినటువంటి పనిలో మొట్టమొదటి పని నా మందను మేపు అంటాడు. మేపుట అంటే నేను దాన్ని రైమాటిక్లో ఉండాలని వడ్డించువాడు. సేవకుడు వడ్డించువాడు, మేపేవాడు, మేసేవాడు కాదనే విషయం కూడా మీకు నేను సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాను. మేపేవాడికి మేసే అధికారం ఉంటుంది. ఆమేన్. కానీ మేపనోడు మేస్తున్నారు ఈ మధ్యలో, చాలా చింతించదగిన విషయం. ఆన్లైన్లో కూడా మేస్తున్నారు కొంతమంది, వాక్య విరుద్ధం. మరి మీరు నా దగ్గర అవుతారు లేదో నాకు తెలియదు, కానీ ఆన్లైన్లో మేస్తున్నారు. ఇది మరి యూట్యూబ్లో అవి ఇవి పెట్టేయటం, బ్యాంక్ అకౌంట్లు ఇవ్వటం, తర్వాత అంత స్కామ్ చేయటం, మాకు పంపించండి. పాపం కష్టపడేవాడు కష్టపడుతున్నాడు ఇక్కడ, ఆయనకేమున్నది ఇక్కడ? కష్టపడేది ఒక్క వ్యక్తి అయితే మేసేది ఇంకొకళ్ళుగా తయారయ్యారు. సో సేవకుడు అంటే చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, మనము మేపే పని మనకిచ్చాడు సంఘాన్ని, ఆయన గొర్రెలను మేపే పని. సరేలేకండి, ఇక ఎవరికి వాడు ఎవరి ఇష్టం వచ్చినట్లు వాక్యాన్ని అన్వయించుకొని వెళ్ళిపోతున్నారు ఈ కాలంలో. చాలా చింతించే విషయంగా తెలియజేస్తూ, మేపేవాడు పాలు తీసుకోవడానికి అర్హుడు. సో మనం మేయొచ్చు, ఎవరి సంఘంలో వాళ్ళు మేయొచ్చు, కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి మేయటానికి వేరే ప్లాన్స్ చాలా ఉన్నాయి ఈ కాలంలో. రకరకాల ప్లాన్స్ తయారు చేస్తున్నారు, వాటికి దూరంగా ఉండాలని ఆశిస్తూ, కు అంటే కుదుర్చువాడు. కుదుర్చువాడు. చాలా రోగాలు, చాలా అనారోగ్యం, చాలా కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, రకరకాల భయంతో విశ్వాసులు ఈ లోకంలో జీవిస్తూ ఉండగా సేవకుడి దగ్గరకు వస్తే ఏం కావాలో తెలుసా? అది సెట్ అవ్వాలి. కుదుర్చుట, కుదుర్చువాడు దేవుడు. అఫ్కోర్స్ ఇవన్నీ దేవునికే చెందుతాయి. ఆయన సేవకులు ఇవన్నీ చేసేవారుగా ఉండాలి. ఫస్ట్ వన్ ఏం చేద్దాం? సేద తీర్చు. రెండవది వడ్డించే పని వాడు వడ్డిస్తాం. మూడవది కుదుర్చుట అంటే ఏంటి? వాళ్ళ సమస్యలు పరిష్కారం జరగాలి మన దగ్గరకు వచ్చినప్పుడు. ప్రభు అంటాడు యెహెజ్కేలు గ్రంథం 34 అధ్యాయం చదివితే, మీరు చేయట్లేదు కనుక నేను చేసుకుంటా, మిమ్మల్ని తప్పించంటాడు. ఆ పని మీరు చేయకపోతే మిమ్మల్ని తీసి నేను చేసుకుంటానంటాడు. ఆ అధ్యాయం అంతా చదివితే చాలా అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు ఉన్నాయి. సేవకుడు అంటే కుదుర్చువాడు. మన దగ్గరకు వస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ పోవాలి. నేను చర్చికి వెళ్తున్నాను ఈరోజు, నాకు మేలు జరుగుద్ది. నేను చర్చికి వెళ్తున్నాను, నాకు సంతోషం కలుగుద్ది. నేను చర్చికి వెళ్తున్నాను, నా రోగం పోద్ది. నేను చర్చికి వెళ్తాను, అయ్యగారు నా కోసం ప్రార్థన చేస్తారు. ఎంతో ఆశతో ప్రజలు వస్తారు కదా. కుదిర్చే పని మనం చేయకపోతే నిరాశతో వెళ్ళిపోతారు. ఈ డూ అనే మాట మీద ఎంత వెతికినా దొరకలేదండి నాకు. ఇది సరే మనకు మనం చెప్తారు కదా, డంభము లేనివాడు సేవకుడు. డంభం ఉండకూడదు. ఏది జరిగినా దేవునికే మహిమ కలగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అది మాత్రమే జరగాలని కోరుకుంటూ మరి మనందరం కూడా ఈ పరిచర్యలో, ప్రభు ఇచ్చిన పరిచర్యలో భారమైన హృదయాలతో మనందరం కూడా ముందుకు వెళ్దాము. ప్రియులారా, దయచేసి నాతో కూడా.